ప్రతి మనిషి కూడా ఏదో సంగతిలో ఎక్కడో ఒక చోట తప్పిపోవటం, పాపం చేయటం, దానివలన అపవిత్రుడవటం, దానివల్ల పాపిగా ఎంచబడటం అవుతున్నాడు. కానీ ఏ మనిషిని చూసినా పరిశుద్ధుడిగా కనపడతలేదు. సో ఇతడు పరిశుద్ధుడిగా ఉండాలంటే పాపం చేయకుండా ఉండాలి. పాపం చేయకోకుండా ఉండాలి అని ఏం చేశారంటే, పాపము చేయటానికి అవకాశము ఉన్నటువంటి సందర్భాల్లో దేవుడు ఏం చేశాడంటే వాళ్ళలోనంట ఓ మనస్సాక్షిని పెట్టాడంట దేవుడు. మనస్సాక్షి అనేది దేవుడు పక్షాన పనిచేస్తుంది. ఎలాగా? ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు ఇది చెయ్యొద్దు, ఇది కరెక్ట్ కాదు, ఇలా చేస్తే దేవుడు అంగీకరించడు, ఇది దేవుడు ఎంచుకునేటువంటి సంగతి కాదు, దీనివల్ల నీకు శాపం వస్తుంది, దీనివల్ల దేవుడు కోపం వస్తుంది, ఉగ్రత వస్తుంది, కాబట్టి ఈ పాపపు పని నువ్వు చెయ్యొద్దు అని లోపల ఉన్నటువంటి మనస్సాక్షి ఏం చేస్తుందంటే దేవుడి పక్షంగా గద్దిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఆ గద్దింపుకి ఎవరైతే లోనయ్యి పాపం చేయకోకుండా ఆ సమయంలో నిగ్రహం కలిగి ఉంటారో వాళ్ళు పరిశుద్ధులవుతారు, దేవుని సన్నిధిలో నిలబడతారు.